హాయ్ ఫ్రెండ్స్, శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు 26 లేక 27 ఎప్పుడు జరుపుకోవాలి? అష్టమి గడియలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి? ఆ రోజు ఏం చేయాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కృష్ణాష్టమి ఎప్పుడు జరుపుకోవాలి? సాధారణంగా జన్మతిథి జరుపుకున్నప్పుడు సూర్యోదయానికి తిథి ఉండేలా చూసుకుంటారు. నక్షత్రం ఓ రోజు అటు ఇటుగా ఉన్నప్పటికీ తిథిని మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. కాబట్టి ఆగస్టు 26 సోమవారం రోజంతా అష్టమి తిథి ఉండడంతో పంచాంగకర్తలంతా ఈ రోజే కృష్ణాష్టమి అని నిర్ణయించారు. అష్టమి గడియలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? ఆగస్టు 26 సోమవారం ఉదయం 8:40 తర్వాత అష్టమి గడియలు ప్రారంభమై ఆగస్టు 27 మంగళవారం ఉదయం 6:49 ముగుస్తుంది. శ్రీకృష్ణుడి జన్మ నక్షత్రం రోహిణీ నక్షత్ర ప్రారంభ సమయం ఆగస్టు 26 సోమవారం రాత్రి 9:23 ప్రారంభమై ఆగస్టు 27 మంగళవారం రాత్రి 8:30 ముగుస్తుంది. కృష్ణాష్టమి పండుగ జరుపుకునే విధానం. కృష్ణాష్టమి రోజున భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణుని పూజిస్తారు. శ్రావణ మాసంలో లభించే పళ్ళు, అటుకులు, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ స్వామికి నైవేద్యంగా పెడతారు. ఊయల కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహమును పడుకోబెట్టి ఊయల ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడుతారు. వీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి ఉట్ల తిరునాళ్లు జరుపుకుంటారు. భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసినంత ఫలితం, అలాగే కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెబుతోంది. ఈ రోజున ఆలయాల్లో అష్టోత్తర పూజ, సహస్రనామ పూజ చేయించుకునే వారికి అష్టైశ్వర్యాలు, సకల శుభాలు కలుగుతాయని, ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతుందని కూడా స్కంద పురాణంలో వివరించబడింది. ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి.